India News Telugu కి స్వాగతం. జాగీర్దారుల భూములు మరియు దొరల భూములు గత ఇరవై ఏళ్ల కాలం నుండి mallapur గ్రామంలో కొంతమంది కలిసి రియల్ ఎస్టేట్ వ్యాపారం పేరుతో వందల ఎకరాలను అధికార మండతో అధికారులను ఎరవేసి అక్రమంగా ఆర్ఓఆర్ రికార్డులో నమోదు చేసి దర్జాగా కబ్జాలకు పాల్పడి కోట్ల రూపాయలు దండుకొని రాజకీయ నాయకులుగా చలామణి అవుతూ చిన్న చిన్న రైతుల భూములను సైతం రికార్డుల్ని తారుమారు చేసి కాజేస్తున్న కబ్జాకోర్ల దందా మరియు mallapur గ్రామంలో నాలుగు వేల ఎకరాల భూమిపై మా తెలంగాణ బ్యూరో ఎస్ఎన్ సింహ అందిస్తున్న స్పెషల్ స్టోరీ.
Yadadri జిల్లా యాదగిరిగుట్ట మండలం mallapur మంచికి మారుపేరు. కులమతాలకు వ్యతిరేకంగా పోరాడినటువంటి గ్రామం. చైతన్యం కలిగినటువంటి ఈ ఊరు ఎర్రజెండా నీడలో జాగిదారుల భూములు పేద రైతులకు పంచి సమానత్వం చాటి చెప్పిన యాదగిరిగుట్టకు సుమారు ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ గ్రామం జాగీర్దారుల చేతిలో ఉండేది. గ్రామంలోనే అతనొక్కరికి ఇరవై ఐదు వందల ఎకరాల భూమి ఉన్నట్టు అధికారులు చెబుతున్నారు. ఇంకా రెండు వేల ఎకరాల దొరల వద్ద ఉన్నట్లు రికార్డులు చెబుతున్నాయి. ఆనాటి కాలంలో గ్రామంలో ఆరుగురు రైతుల పేరు మీద ఖాతాలున్నట్టు రికార్డులు చెబుతున్నాయి. జాగీర్ వద్ద గ్రామస్తులు భూమిని కౌలు తీసుకొని పన్ను చెల్లించినట్టు గ్రామస్తులు తెలిపారు. దొరలకు జాగీర్దార్లకు పన్నులు కట్టలేక, వెట్టి చెయ్యలేక భూములను వదులుకున్నట్టు ఇప్పటికీ కొంతమంది అప్పుడు జరిగిన సంఘటనలు, దారుణాలు కండ్లకు కట్టినట్టు చెబుతున్నారు. జమీందారుల దొరల చేతిలో ఉన్నటువంటి భూములు ఎవరు కౌలుకు చేసినారో అప్పటి ఇందిరాగాంధీ హయాంలో పరిశీలనకు ఆదేశించగా టెనెంట్ కింద అంటే రక్షిత కౌలుదారులు వీరిని ఇట్టి భూమిని ఎవరు రక్షించినారో వారి పేర్లపై ఈ యొక్క భూమిని గ్రామంలో సుమారుగా ఒక రైతు పది ఎకరాల భూమిని కౌలు చేయగా ఈ యొక్క భూమిని కాపాడేందుకు ఆరు ఎకరాల భూమి ప్రభుత్వం ఆర్ఓఆర్ కింద పట్టా చేసింది. మిగతా నాలుగెకరాలు ఆధీనంలో ఉంది. ఈ విధంగా గ్రామంలో కౌలుదారుల వద్ద అరవై శాతం పట్టా చేయగా మిగతా నలభై శాతం ప్రభుత్వ అధీనంలో ఉంది. ఈ యొక్క భూమి టెనెంట్ కింద పదిహేడు వందల అరవై ఎకరాలు మిగిలినట్టు టెనెంట్ గణాంకాలు చెబుతున్నాయి.
మా ఊరు సరౌండింగ్ మాత్రం నాలుగు వేల నాలుగు వందల నలభై నాలుగు ఎకరాల నాలుగు గుంటల భూమి మొత్తం. కానీ దీంట్లో ఇదంతా ఒక జాగీర్దార్ విలేజ్ ఇది.
ఈ మొత్తం ఈడ ఒక ఇరవై ఐదు వందల ఎకరాల దాకా జాగీర్దారి వారి వారి దాంట్లోనే ఉండి ముస్లింలు అది వారికే ఉండే, మిగతా అంతా వేరే పట్టదారులకు ఉండే. అయితే మొత్తం వాళ్ళు వ్యవసాయాలు వాళ్ళు చేయకపోయేది, కానీ రైతులు ఎవరంతల వాళ్ళు దున్నుకొని ఉండడం వల్ల ఈ గవర్నమెంట్ యాక్ట్ ఎప్పుడైతే థర్టీ ఎయిట్ బిఈ అని వచ్చిందో అప్పుడు టెనెంట్ అనేది పుట్టినప్పుడు వీళ్లకు టెనెంట్గా అందరికీ ఇవ్వడం జరిగింది. వాళ్ళే కబ్జాల మీద ఉంటుండేది, వాళ్ళకు పట్టదారులకు ఏదో ఒకటి కొంత ముట్ట చెప్తూ ఉంటుండేది.
ఇప్పుడు టెనెంట్ టెనెంట్కు సంబంధించింది పూర్తి హక్కద హక్కుదారుడు కాడు కదా టెనెంట్.
టెనెంట్కు సంబంధించిందంటే పట్టేదారుకు ఫార్టీ పర్సెంట్ ఉంటుంది, వీడు భూమి కాపాడిండు కాబట్టి దీనికి సిక్స్టీ పర్సెంట్ ఉంటుంది. సిక్స్టీ పర్సెంట్ పర్సెంటే పట్టాలు ఇచ్చిండ్రు, ఫార్టీ పర్సెంట్ ఇవ్వలేదు. ఫార్టీ పర్సెంట్ గవర్నమెంట్ ఏం చేసిందంటే డిక్లరేషన్లో మొత్తం ఇక్కడ ఉన్న అప్పుడు ఆర్డీఓ ఉండే, ఆర్డీఓ కంట్రోల్లో ఉన్నప్పుడు భువనగిరిలో వారిని హ్యాండ్ ఓవర్ చేసుకోమని చెప్పిండ్రు గవర్నమెంట్. కానీ తహసీల్దారు అప్పుడు కలెక్టర్ గారు చెప్పిండు, కానీ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకోలేదు. ఎవరి మందంలో వాళ్ళే ఉన్నారు, ఎవరి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళే అమ్ముకోవడం చేయడం జరుగుతున్నది గ్రామం లోపల మొత్తం. అట్లా ఇదే
సరే, ఇప్పుడు ఆ టెనెంట్ల గవర్నమెంట్ ల్యాండ్ ఉంటుందిగా మిగిలింది, ఆ,
మిగిలిన అది ఉంటుంది, కానీ
ప్రభుత్వం తీసుకోలే,
ప్రభుత్వం తీసుకోలేదు. తీసుకున్నట్టుగా కాగితాలు చూపెట్టింది, పైకి పంపిండ్రు, కానీ వీళ్ళు తీసుకోకపోతే ఈ ఆర్ఓఆర్ వచ్చిన తర్వాత ఏమైందంటే ఎవరిలో ఒక ముస్లింని పట్టుకోవడం, వృద్ధుల ఆ పట్టదారులు ఎవరు లేరు, అందరు చనిపోయారు. కొంతమంది ఉన్నారు కానీ ఎక్కడ ఉంటారో ఎవరికి తెలియదు, అడ్రస్సులు లేవు. ఇక ఎవరినో ముస్లింలను పట్టుకోవడం, వృద్ధుల రాయించుకురావడం, అమ్ముకోవడం, వాళ్ళ పట్టాలు ఆరు ఆరుల పట్టాలు చేసుకోవడం, మళ్ళీ అమ్ముకోవడం, ఈ విధంగా జరిగింది ఇప్పటి వరకు కూడా. ఎప్పుడైతే ఈ భూమిలో వాల్యూ ఎక్కువ పెరిగిందో ఇంకా పూర్తిగా అధ్వానం అయిపోయింది. అయిపోయి విచ్చలవిడిగా ఎవరంతల వాడు అమ్ముకోవడం. ఆ సర్వే నెంబరు ఇప్పుడు సపోజ్ నాలుగు వందల ఇరవై ఐదు సర్వే నెంబర్ ఉన్నది, అది రెండు వందల డెబ్బై ఎకరాలకు అది మూడు వందల చిల్లర ఎకరాలు కూడా అయింది. అది
భూమి లేదు కానీ ఈ
భూమి లేదు, బై నెంబర్ వేస్తారు. ఈ అంత రెవెన్యూ వాళ్ళకి తప్పు తప్ప ఇంకా వేరే వాళ్ళది ఎవరిది లేదు. వీళ్ళ స్వార్థాలకు వాళ్ళకి ఏమైనా డబ్బులు ఇవ్వడం, వాళ్ళ పేరు మీద పట్టాలు చేసుకోవడం, అమ్ముకోవడం, ఈ విధంగా సామాన్య ప్రజలకు ఏమి లాభం చేయలేదు. కానీ ఇలా హుషారు చేసిన వాళ్ళకే అంతా నడుస్తున్నది వ్యవహారం మొత్తం.
గ్రామంలో సామాజిక బాధ్యత కలిగినటువంటి ప్రజాప్రతినిధులు గత ఇరవై ఏళ్ల నుండి పదవిలో ఉంటూ సీలింగ్ భూములకు అనుమతులిచ్చి ఎవరికి పడితే వారు దంచిన కాడికి దండుకుంటున్నట్టు గ్రామంలో తీవ్ర ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ భూములు యాదగిరిగుట్టకు కూతపెట్టు దూరంలో కనబడుతున్నాయి. యాదగిరిగుట్ట ఎంఆర్ఓ ముప్పై ఎకరాల ప్రభుత్వ భూమిని రెండు కోట్ల రూపాయలకు డీల్ చేసి రెడ్ హ్యాండెడ్గా ఏసీబీ అధికారులకు అడ్డంగా దొరికిపోయిన ఘటన అప్పట్లో చాలా దుమారమే లేపింది. పదేళ్ల కాలంలో మల్లాపురంలో కోట్లు విలువ చేసే ఖరీదైన భూములు గ్రామంలో బ్రోకర్స్ కలిసి సర్వే నంబర్ నాలుగు వందల ఇరవై నాలుగులో నూట తొంభై ఎకరాల భూమిని పెట్టుబడిదారులకు అంటగట్టారు. ఈ యొక్క భూమి జైలావద్దీన్, అబ్బూ సయ్యద్ వారసులు, అజీం పాషా, నైముద్దీన్, మోయినుద్దీన్ వారసులు ఉండేవారు. వీరిప్పుడు లేకపోవడంతో సంబంధం లేని వారిని తీసుకొచ్చి పట్టాలు చేయించి కోట్ల రూపాయలు దండుకుంటున్నట్టు ఆరోపణలు వినిపిస్తున్నాయి. దాని కింది భాగంలో నాలుగు వందల ఇరవై ఐదు సర్వే నంబర్లు రెండు వందల డెబ్బై ఎకరాల భూమి ఉండగా కొందరు మహానుభావులు బై నంబర్లు వేసి దీన్ని మూడు వందల ఎకరాలు రికార్డులుగా చూపి భూమి లేకుండా అమ్మినట్టు రికార్డులు చెబుతున్నాయి. మరోపక్క నాలుగు వందల ముప్పై ఎనిమిది సర్వే నంబర్లలో మూడు వందల యాభై ఎకరాలుండగా ముప్పై ఎకరాల వరకు సీలింగ్ భూమి ఉంది. దీనికి కొందరు మహానుభావులు ఏకంగా గ్రామ పంచాయతీ అనుమతి ఇచ్చారు. ఒక ప్రైవేట్ వెంచర్ వేసి కమిషన్ల ఆశతో ప్రభుత్వ భూమిని చూడకుండా ఇప్పటికీ ఈ వెంచర్లలో ఎవరికి పడితే వాళ్లు అమ్మిన ప్లాట్లను మళ్లీ తిరిగి అమ్ముతున్నట్టు బాధితులు మొరపెట్టుకుంటున్న సంఘటనలు జోరుగా వినబడుతున్నాయి. సర్వే నంబర్ నాలుగు వందల ముప్పై ఎనిమిదిలో ప్రభుత్వ భూమి భారీగా ఆక్రమణకు గురైనట్టు జోరుగా వినిపిస్తుంది. అయినా కూడా గత ప్రభుత్వం పట్టించుకున్న పాపాన పోలేదు. గొర్రెల కాపరులైన కురుమ కులస్తులు, సంచార జీవులు, మేకల మందలే వీరి జీవనాధారం. కొండలు గుట్టలు అటవీ ప్రాంతాల్లో ఈ జీవాలతో తిరుగుతూ మేపటానికి గరిక భూములు, తాగటానికి నీటి సౌకర్యం గల ప్రదేశాలను వెతుక్కుంటూ వెళ్తారు. పూర్వం కురుమలు కొండమీద నివసిస్తూ గొర్రెలు మేకలు మేపుకుంటూ ఇతర ప్రాంతాలకు వెళ్లి వచ్చేవారు. నేటికీ దాదాపు అలాగే జీవనం సాగిస్తున్నారు. కానీ ప్రస్తుతం సకల జీవకోటి ప్రాణులకు అడవిని నమ్ముకుంటే కొండల్ని గుట్టల్ని అడవి ప్రాంతమంతా కూడా రియల్ వ్యాపారం ముసుగులు ధ్వంసం చేస్తూ అటవీ భూములను అడవులను సర్వనాశనం చేస్తున్నారు. గ్రామంలో ఉన్నటువంటి మేత కరువై గొర్రెల్ని మేకల్ని మేపడానికి వెళ్తే వెంచర్లకు ఫెన్సింగ్ చేశారని గొల్ల కురుమలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఏంది అసలు చుట్టుముట్టు గుట్టలు ఉండే, మరి ఈ రియల్ వెంచర్లు అందరూ వచ్చి రియల్ ఎస్టేట్ అని మొత్తం మొత్తం కొనుక్కున్నారుగా. మీ గొర్రెలు మే మరి మేస్తున్నాయా?
కొన్ని దవల మేనిస్తున్నారు, కొన్ని దవల లాలే దమాయిస్తున్నారు.
అప్పుడు ఎట్లుండే?
అప్పుడైనా కొన్నప్పటి నుంచి గట్టినే ఉన్నాయి, ఇప్పుడు కూడా గట్టినే ఉన్నాయి.
ఆహా, అప్పుడు స్టార్టింగ్లా ఇట్లుండేనా?
స్టార్టింగ్లో స్టార్టింగ్లో ఎవరు కూడా రానియలే, ఎవరు కంచి ఆటే దమాచుకుంటారు.
ఎవరి కథ ఆడ తమాసుకుర్రు వాళ్ళు వాళ్ళు పాపం.
అమ్మిండు కదా, అమ్మిన వాళ్ళు మళ్ళీ నాదేనని దమాచుకుంటారు.
ఆహా. అంటే గొర్రెలకు ఇబ్బంది అవుతుండొచ్చు.
ఇబ్బంది అవుతుంది.
మొత్తం రియల్
మొత్తంలా సారు ఎవరి దిక్కు లేనిది అయితేనే తిరిగి వస్తున్నాయి. కొంచెం పంచుకుంటే నేను అమ్ముకున్నా కదా, కబ్జా నాదే నువ్వేమని ఎల్లగొడుతుందో అయిపోతుంది. అంతమంది నడుస్తుంది.
కానీ అప్పుడు జమానాల గొర్రెలు గుట్టల పొంటి బాగా మేసేదేమో.
ఆ జమానాలో
అప్పుడు ఆడ మేసి అప్పుడు కూడా ఎవరు రానిలే.
అప్పుడు ఇంకా టెనెంట్దారులు, అప్పుడు టెనెంట్దారులు
అప్పుడు సర్ జమీందారు అప్పుడు, ఆహా టెనెంట్ దారులు.
టెనెంట్దారులు ఉండి వాళ్ళు కూడా రానియలే, వాళ్ళు అమ్ముకున్నాక ఎంచర్లు అయినాయి.
ఇప్పుడు వెంచరోళ్ళు రాణిస్తారా మరి?
ఇప్పుడు ఎంచర్ వాళ్ళు కూడా దగ్గర అందుబాటులో ఉన్న వాళ్ళు రాణిస్తలేరు, అందుబాటులో లేని వాళ్ళు గట్టిన తిరుగుతున్నాయి పోతున్నాయి.
ఇది ఇక్కడ పరిస్థితి. మల్లాపురంలో చుట్టుముట్టు సుమారుగా నాలుగు వేల ఎకరాల భూములు ఉన్నాయి. అయితే ఆ నాలుగు వేల ఎకరాల నాలుగు వందల నలభై నాలుగు ఎకరాలు ప్రభుత్వ భూములు ఉండగా టెనెంట్ చుట్టుముట్టు కూడా మల్లాపురం కూడా టెనెంట్ దారులు, అయితే రక్షిత కౌలుదారులు టెనెంట్ భూమి కాపాడినందుకు అరవై శాతం భూమి ఇవ్వాలి రైతుకు, నలభై శాతం ప్రభుత్వానికి ఇవ్వాలి. కానీ ప్రభుత్వానికి నలభై శాతం భూములు ఇచ్చినా కూడా ప్రభుత్వం తీసుకోలేక ఆ భూములు కూడా ఇవాళ ఆ రియల్ మాఫియా, రియల్ ఎస్టేట్ వ్యాపారులు కొందరు కలిసి గుట్టలు గుట్టలు కూడా అమ్మడం జరుగుతుంది. గుట్టలు ఇక్కడ ఉన్నటువంటి ఈ మల్లాపురంలో జంగంపల్లికి సంబంధించింది, అదేవిధంగా వేలుపల్లి, వెంకటపురము, ఇక్కడ నైనోని గుట్టలు సుమారుగా కోట్ల రూపాయలు కూడా ఇక్కడ ఉన్నటువంటి రియల్ మాఫియా అమ్ముతున్నట్లు కూడా గ్రామస్తులు చెప్తా ఉన్నారు. కనీసం గొర్రెల పెంపకదారులు కూడా గొర్రెలను కూడా మేపనీయకుండా అడ్డు తగలడం జరుగుతుంది. ఇది ఇక్కడ పరిస్థితి. ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ భూములు ఇప్పటికైనా ప్రభుత్వం కలగజేసుకొని ప్రభుత్వ భూమిని కాపాడాలని కూడా గ్రామస్తులు కోరుతున్నారు.
ఈ గ్రామంలో నలుగురు ప్రజాప్రతినిధులు, ఒకరు మండల ప్రజాప్రతినిధి, మొత్తం ఐదుగురు ప్రజాప్రతినిధుల కాలంలో గ్రామంలో గల మరియు సూత్రధారులు, పాత్రధారులు ఎవరన్నది గుర్తించి వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకుని గ్రామ అభివృద్ధికి కృషి చేయాలని ప్రభుత్వాన్ని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.